ఎక్కువ మంది సఫర్ అవుతున్నటువంటి diabetes and pcod, kidney, liver సంబంధించిన స్టమక్ రిలేటెడ్ డిసీజ్ సంబంధించినటువంటి ఎఫెక్టివ్ సెలెక్టెడ్ ఆసనాస్, రెండు ఆసనాస్ మీకు నేను చూపించాలనుకుంటున్నాను. అవి మీరు నిత్యం ప్రాక్టీస్ చేస్తే బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అందులో ప్రధానమైనటువంటిది స్టమక్ రిలేటెడ్ డిసీజ్లో మండూకాసన్. మండూకం మీన్స్ ఫ్రాగ్, ఫ్రాగ్ పోచర్. ఇది అన్నిటికంటే ఎఫెక్టివ్ ఆసన. నేరుగా మన pancreas and uterus and intestine, kidneys, liver ఈ ఆర్గాన్స్ పైన నేరుగా ప్రభావం చూపేటటువంటి, వాటికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచి వాటి యొక్క యాక్టివేషన్ పెంచేటటువంటి ఆసన మండూకాసన్. అందుకు ముందుగా వజ్రాసనంలోకి రావాలి. ఈ పొజిషన్ నుంచి మెల్లిగా ఒక లెగ్ని సీట్ కిందకు తీసుకోవాలి, రెండో లెగ్ కూడా తీసుకుని వజ్రాసనంలోకి రావాలి. ఇది కొంతమంది వజ్రాసనం వేయలేకపోతారు, అంటే అందుకే కారణాలు వచ్చేసి 2-3 ఉంటాయి. అందులో ముఖ్యంగా నీ పెయిన్స్, మోకాలు నొప్పులు ఉన్నటువంటి వాళ్ళు వజ్రాసనం వేయకూడదు. అలాంటి వాళ్ళు ఇంతకుముందు నేను కూర్చున్నాను కదా, అలా సుఖాసనంలో కూర్చొని కూడా చేయవచ్చు. వజ్రాసనం వేయలేని వాళ్ళు వజ్రాసనంలో చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం థంబ్ ఫింగర్ లోన ముడిచి, 4 వేలు దానిపైన ముడిచి, రెండు పిడికిళ్ళు కలిపి ఇలా జాయింట్ చేసి స్టమక్ పైన ఉంచాలి, నాభి పైన. నెమ్మదిగా దీర్ఘ శ్వాస లోనికి తీసుకుంటూ inhale and exhale and forward bending. తల ఇలా నేలకు వాల్చేయరాదు, తల ఎత్తి ముందుకు చూడాలి స్ట్రైట్గా. మన రెండు పిడికిలు కూడా స్టమక్లోనికి వెళ్ళాలి బాగా. స్టమక్ లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్ని ప్రెస్ చేస్తుండాలి. జీర్ణాశయం, pancreas, uterus, prostate, large intestine, small intestine, kidneys, liver వీటన్నింటినీ కూడా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఒక 10-15 సెకండ్స్ ఈ పొజిషన్లో ఇలాగే ఉండాలి. నార్మల్ బ్రీతింగ్లో రిలాక్స్, కమ్ బ్యాక్, ఇన్హేల్ చేస్తూ కమ్ బ్యాక్. వన్స్ అగైన్ మళ్ళీ ఒకసారి చేద్దాం. Inhale, exhale and forward bending. ఒక 10-15 సెకండ్స్ నార్మల్ బ్రీతింగ్లో ఉండాలి. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్, బ్రీతింగ్ చేసి కమ్ బ్యాక్.
ఇలా diabetes తో ఎక్కువగా సఫర్ అవుతున్నటువంటి వాళ్ళు 10 to 15, 20 seconds, ఇంకా వీలైతే 30 సెకండ్స్ వరకు కూడా ఈ ఆసనం యొక్క పూర్ణ స్థితిలో ఉండవచ్చు. ఇలా ఉదయం సాయంత్రం 2 టైమ్స్ ఒక 5 to 6 times ఈ ఆసనాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు చెప్పినట్టుగా 20 to 30 seconds వరకు కూడా ఆసనం యొక్క పూర్ణ స్థితిలో హోల్డ్ చేయవచ్చు. వారి వారి సామర్థ్యాన్ని బట్టి 10 seconds, 15 seconds, 30 seconds వరకు కూడా హోల్డ్ చేయొచ్చు. ఇందులోనే టైప్ 2 రెండవది, రెండు హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేయాలి, రెండు అరచేతులు ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచాలి, రెండు కలిపి స్టమక్ పైన ఉంచాలి, సేమ్ యాజ్ it is నాభి పైన. Inhale, exhale and forward bending. రెండు అరచేతులు కూడా పూర్తిగా స్టమక్ లోనికి వెళ్ళాలి. స్టమక్ లోపల ఆర్గాన్స్ని బాగా ప్రెస్ చేస్తూ ఉండాలి. తల ఎత్తి ముందుకు చూడాలి స్ట్రైట్గా, నార్మల్ బ్రీతింగ్లో ఉండాలి. 10 to 15, 20 seconds వరకు ఉండవచ్చు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Relax. Breathing చేసి కమ్ బ్యాక్. ఇలా ఒక 5 సెకండ్స్ రిలాక్స్ అవ్వాలి. మళ్ళీ once again inhale, exhale and forward bending, normal breathing. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Relax. Breathing చేసి కమ్ బ్యాక్. రిలాక్స్ అవ్వాలి. రెండు కాళ్ళు ఫ్రీ చేసుకొని రిలాక్స్ అవ్వచ్చు. ఇలా మనం 2 టైప్స్ చేసాం మండూకాసనంలోనే, టైప్ 1, టైప్ 2. ఈ రెండింటిలో ఒక్కోటి 5 to 6 times చేయవచ్చు. అలా morning and evening both times. ఇలా చేయడం ద్వారా ఒక 3-4 నెలల్లో, అంటే మీరు మీ యొక్క శరీరం, మీ యొక్క ఆరోగ్యాన్ని బట్టి, మీ శరీర స్థితిని బట్టి మీకు మెడిసిన్స్ వేసుకుంటూనే, మెడిసిన్ వేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటే మెడిసిన్ వేసుకుంటూనే ఈ ఆసనాన్ని ప్రాక్టీస్ చేయాలి. 2-3 నెలల తర్వాత మీ షుగర్ లెవెల్స్ని ఒకసారి మెజర్ చేసుకొని నెమ్మదిగా మెడిసిన్ని తగ్గిస్తూ ఈ ఆసనాన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు. లేనటువంటి వాళ్ళకి ఫ్యూచర్లో, భవిష్యత్తులో diabetes రాకుండా కూడా నేరుగా ఇది ప్యాంక్రియాస్ గ్లాండ్ని యాక్టివేట్ చేస్తుంది. అలాగే ప్యాంక్రియాస్ ఒకటే కాదు, స్టమక్ రిలేటెడ్ డిసీజ్ అంటే ప్యాంక్రియాస్తో పాటు జీర్ణాశయం, యూట్రస్, ముఖ్యంగా మహిళల విషయంలో PCOD and irregular periods, painful periods, uterus infection, infertility, all type of gynaecology ప్రాబ్లమ్స్లో ఈ మండూకాసన్ అన్నిటికంటే బెస్ట్ ఆసన్. అలాంటి సమస్య pcod సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఇంకొద్ది ఎక్కువ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. అంటే 5 to 6, 10 times వరకు చేయొచ్చు, మార్నింగ్ అండ్ ఈవినింగ్. దీంతో మీకు వెంటనే ఎంత వీలైనంత వేగంగా మీకు ఫలితం కనిపిస్తుంది. అలాగే దాంతోపాటుగా ఇండైజెషన్, డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ లీవర్ సంబంధించినటువంటి డిజార్డర్స్ కూడా దీనివల్ల తొలగిపోతాయి. అండ్ అడిషనల్గా కిడ్నీకి సంబంధించినటువంటి డిజార్డర్స్ కూడా తొలగిపోతాయి. కిడ్నీస్ కూడా బాగా యాక్టివేట్ అవుతాయి. చేసినటువంటి మండూకాసన వచ్చేసి స్టమక్ లోపల ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నింటి కూడా ఎక్సర్సైజ్ని కలిగిస్తుంది. స్టమక్ రిలేటెడ్ డిసీజ్లో మండూకాసన్ is best Asan. అలా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ధన్యవాదాలు.